పహల్గామ్ దాడి తర్వాత భారత్ చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ పీఓకేలో ఉన్నటువంటి మొత్తం ఉగ్ర స్థావరాలని పూర్తిగా నాశనం చేసిన తర్వాత ఈ ఉగ్రవాదులు రూట్ మార్చి టర్కీని ఎంచుకున్నారు. టర్కీ నుంచే హ్యాండ్లర్లందరూ కూడా భారతదేశంలో కొంతమంది ఏజెంట్లను పెట్టుకుని ఈ ఉగ్రవాదులతో ఈ యొక్క దాడులు చేయాలని ప్లాన్ చేశారు. ముఖ్యంగా డిసెంబర్ 6వ తారీఖు, జనవరి 26వ తారీఖున మొత్తం దాదాపు ఒక 200-300 ప్రాంతాల్లో బాంబులు పెట్టి ఒక పెద్ద వినాశనానికి కారణం అవ్వాలనుకున్నాడు. ముఖ్యంగా రిపబ్లిక్ డే రోజున ఎర్రకోట చూడడానికి చాలా మంది వస్తారు. అక్కడ బాంబ్ బ్లాస్ట్ కనుక జరిగితే ప్రాణ నష్టం కూడా తీవ్రంగా ఉంటుంది. అందుకని ఇక్కడ బాంబ్ బ్లాస్ట్ చేసి జైషే మహమ్మద్ను కూల్చినందుకు గాను ప్రతీకారం తీర్చుకోవడం, పాకిస్తాన్ మీద దాడి, అలాగే జైషే మహమ్మద్ మీద దాడి చేసినటువంటి భారత్ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి ఇప్పుడు ఉగ్రవాదులు ఈ కుట్రలు పన్నారు. అయితే టర్కీ నుంచే ఎందుకంటే టర్కీ 1952 నుంచి కూడా నాటో దేశంగా ఉంది. పైగా టర్కీకి భారత్ అంటే కూడా మొదటి నుంచి కూడా పడదు. కానీ భారత్కి అలాంటిదేమీ లేదు. టర్కీ ఇలాంటి దగుల్బాజీ, ఇలాంటి చెత్త దేశమని భారత్ ఎప్పుడు భావించలేదు. కానీ మొన్న ఆపరేషన్ సింధూర్లో అర్థమైంది దాని గురించి. అయితే టర్కీలో ఎందుకంటే నాటో దేశం కాబట్టి నాటో దేశాలు ఏంటి, ఈ నాటో దేశాల మీద ఏ ఒక్క దేశం మీద దాడి చేసినా సరే అన్ని నాటో దేశాల మీద దాడి చేసినట్లుగా భావించాల్సి వస్తుందని తీర్మానం చేసుకున్నాయి కదా. అందులో భాగంగా ఇప్పుడు టర్కీ మీద భారత్ గనక దాడి చేస్తే నాటో దేశాలన్నీ స్పందిస్తాయి కాబట్టి భారతదేశం ఎట్టి పరిస్థితుల్లోనూ టర్కీ మీద దాడి చేయదనే ఉద్దేశంతో ఈ విధంగా ప్లాన్ చేసుకున్నారు. ఒకటి, ఉగ్రస్థావరాలన్నీ పూర్తిగా భారత్ నాశనం చేసేసింది ఆపరేషన్ సింధూర్లో. ఉగ్రస్థావరాలు లేవు కాబట్టి ఆ ఉగ్రస్థావరాలు ఏర్పరచుకున్నది టర్కీలో. టర్కీ ఎందుకంటే నాటో దేశం, పైగా టర్కీ కూడా భారత్ అంటే పడదు. ఎవరు కూడా అక్కడ వీళ్ళని అడ్డుకునేవారు ఉండరు. టర్కీ ప్రభుత్వం కూడా వీళ్ళకి మంచిగా అవకాశాలు కల్పిస్తుంది, అన్ని సమకూరుస్తుంది, సౌకర్యాలన్నీ కూడా. అందుకని ఎర్డగాను వీళ్ళకి ఇక్కడ సదుపాయాలు కల్పించి ఉంటాడు. ఈ విధంగా అక్కడి నుంచి దాడులు చేయడానికైతే ప్రధాన కారణంగా చెప్పొచ్చు. అయితే ఇప్పుడు వీళ్ళ మీద ఖచ్చితంగా అయితే దాడి అయితే జరుగుతుంది. అయితే అది ఏ విధంగా జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది ఎవరికి ఊహించలేని విధంగా అయితే జరుగుతుంది. ఖచ్చితంగా దాడి అయితే జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.